బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్నటువంటి దాడుల గురించి ఇప్పుడిప్పుడే ప్రపంచం స్పందిస్తుంది. బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, మరికొన్ని దేశాలు కావచ్చు. మైనారిటీ హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు అయితే మేము గమనిస్తున్నాం. అలాగే మధ్యంతర తాత్కాలికంగా ఉన్నటువంటి ఈ మధ్యంతర ప్రభుత్వానికి కూడా హెచ్చరికలు జారీ చేసే కొన్ని దేశాలు, ముఖ్యంగా భారతదేశం అయితే పొరుగునటువంటి మన దేశం హెచ్చరికలు జారీ చేయడం కాదు, అల్టిమేటం కూడా జారీ చేసింది. కాకపోతే మహమ్మద్ యూనస్ చేతిలో ఏమీ లేదు అన్న విషయం కూడా తెలుస్తుంది. ఎందుకంటే చిన్మయ్ కృష్ణదాస్కి బెయిల్ రాకుండా నిరాకరించడమే కాకుండా ఎటువంటి న్యాయవాదులు, ఏ న్యాయవాదులు కూడా వాదించడానికి తోటి న్యాయవాదులే రాకుండా చేస్తున్నారంటే అక్కడ ప్రభుత్వాలు, చట్టాలు ఏ విధంగా దిగజారిపోయాయో తెలుస్తుంది. అయితే ఇలాంటి సమయంలో బ్రిటన్ అయితే ఒక కీలక ప్రకటన అయితే తెలిపింది. అదేంటంటే బంగ్లాదేశ్లో రద్దీగా ఉండే ప్రదేశాల్లో తీవ్రవాదులు బాంబులు పేల్చడానికి సిద్ధంగా ఉన్నారని, ప్రణాళికలు రచిస్తున్నారని, కాబట్టి అందరూ కూడా భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి, మైనారిటీలపై జరుగుతున్నటువంటి దాడులు ఆపగలిగి తీవ్రవాదుల గురించి మీరు పట్టించుకుంటే భవిష్యత్తు దేశంకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం మీ విషయంలో తీవ్రవాదులు తీవ్రమైనటువంటి పరిణామాలు చేయడానికైతే సిద్ధంగా ఉన్నారని ఒక నోటీసుని అయితే జత చేసింది బ్రిటన్ ప్రభుత్వం.